జై జై కుర్రు, జై కుర్రు, జై కుర్రు, జై జై కుర్రు, జై కుర్రు, జై కుర్రు, జై కుర్రు. ఏకలవ్య ఐక్యత, ఏకలవ్య ఐక్యత, ఏకలవ్య ఐక్యత, ఏకలవ్య ఐక్యత.
ఐక్యత. జై కుర్రు, జై కుర్రు, ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత.
జై జై కుర్రు. వర్ధిల్లాలి.
కొనసాగిద్దాము ఏకలవ్యుని ఆశయాలను, కొనసాగిద్దాము ఏకలవ్యుని ఆశయాలను, జై ఏకలవ్య, ఏకం కాండి ఏకలవ్యుని వారసులారా, ఏకలవ్యుని వారసులారా, ఏకలవ్యుని వారసులారా, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, జై కుర్రు, జై ఏకలవ్య,
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై జై ఏకలవ్య. ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై కుర్రు, జై జై ఏకలవ్య.
వారసులారా, జై ఏకలవ్య, జై ఏకలవ్య. ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం.
కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి పెద్దలు విగ్రహదాత పడిగే రాములు, పడిగే సువర్ణ అమ్మగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. అలాగనే తెల్కపల్లి మండల అధ్యక్షులు పడిగే బాలస్వామి, వలిగి వెంకటయ్య, పడిగే తిరుపతయ్య, పడిగే రజనీ కుమారు, పడిగే శ్రీనివాసులు, మాడ్యాల రేణుక రే రేణయ్య గారు, మిగతా నాయకులు అందరూ కూడా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈరోజు ఈ విగ్రహావిష్కరణకి మరి వచ్చినటువంటి పెద్దలు, ఈ స్టేజ్ పైన ఉన్నటువంటి పెద్దలు, అలాగనే తెలంగాణ ఎరుకల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు వెంకటయ్య గారు, అలాగనే ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీరామ్ సదానందం గారు, తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుదర్ రవికుమార్ గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోని నరసింహ గారు, అలాగనే సలహాదారులు దేవరాయ యాదగిరి గారు, ఎల్బీ నగరు అధ్యక్షులు రవి గారు, నాగర్ కర్నూల్ జిల్లా తెలంగాణ ఆదివాసీ సంఘం ప్రధాన కార్యదర్శి మల్లేశం గారు, అలాగనే పెద్దకొత్తపల్లి అధ్యక్షులు రమేష్ గారు, గోపాల్ గారు, మరి మిగతా నాయకులు అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. అలాగనే వేదిక మీద ఉన్నటువంటి మా కుర్రు సోదరి సోదరులు అందరూ కూడా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీరు అందరూ కూడా నిజంగా చెప్పాలంటే నాకు కూడా ఓపిక లేదు, చాలా విషయాలు మీతోటి పాలు పంచుకున్నాని చెప్పి నేను అనుకున్నా. కాకపోతే ఏంటంటే సమయం ఎక్కువైపోయింది, అందరికీ ఆకలి అవుతున్నది, ఈనటువంటి ఓపిక లేదు. కానీ ఖచ్చితంగా మన జాతిలో పుట్టినాం కాబట్టి ఆకలిని ధూపాన్ని ఓడ్చుకొని మన తాత ముత్తాల నుంచి వెళ్ళి కష్టపడుతూ వచ్చినటువంటి మన జాతి కాబట్టి మన జాతి అభివృద్ధి కోసం, మన జాతి సమస్యల పరిష్కారం కోసమే ఒక వేదిక ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఒక ఆ అర్ధ గంట సమయం తీసుకొని మీరు ఉండేది ఉంటే ఉన్న ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు, తర్వాత మనం భోజనం చేసుకొని మనం పోవచ్చు అని చెప్పేసి ఒకసారి మేము అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. అయితే ఏకలవ్యుని యొక్క వృత్తాంతము అనేది ఇప్పుడు తిరుపతయ్య గారు, మన పర్వతాల గారు ముందే మనకు అందరికీ వివరించారు. మన అందరం కూడా ఏకలవ్యుని యొక్క గొప్పతనం అనేది మన అందరికీ తెలుసు. ఇలా మహాభారతంలో ఆ పెద్ద కావ్యంలో ఆ లిఖించబడింది. ఆయన ప్రపంచానికే ఒక త్యాగ పురుషుడు, త్యాగానికి మారుపేరు ఏకలవ్యుడు. గురుని మించిన శిష్యుడు ఎవరంటే ఈ ప్రపంచంలో ఏకలవ్యుడు తప్ప వేరొకరు లేరు. కాబట్టి ఆయన అడవి వీరులకే ఒక నాయకుడు. అటువంటి గొప్ప నాయకుని యొక్క జాతి పురుషులమే మనం ఎరకల వాళ్ళం. ఎరక ఏకలవ్యుడు అంటే నిషాదు జాతి జాతి. నిష అంటేనే అది గురి, గురి గలవాడే నిషాదులు, గురి తప్పని వాడే ఏకలవ్యుడు. వాని యొక్క వారసులమే ఎరకల జాతి మనం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఎరకల జాతి వంశం కూడా ఏకలవ్యుని యొక్క జాతి వంశంలో ఉన్నది కాబట్టి మన అందరం కూడా ఏకలవ్యుని వారసులుగా ఏకలవ్యుని యొక్క ఆశయాలను అనుగుణంగానే మన అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. అలాగనే ఇప్పుడు మన ఒక మనం కొన్ని విషయాలు మనం చర్చించుకుందాం. ఇవాళ చాలామంది పెద్దలు మాట్లాడిండ్రు. ఇవాళ ప్రతి కులంలో సంఘాలుగా ఎన్నో సంఘాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఒక మన ఎరకల సంఘంలోనే సంఘాలు ఉన్నాయని చెప్పేసి మనం బాధపడద్దు. ప్రతి కులంలో రకరకాల సంఘాలుగా రకరకాల నాయకత్వాలు ఉన్నాయి, పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరు పనిచేసినా ఆ జాతి అభివృద్ధి కోసం అని చెప్పేసి మనం ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. అందులో భాగంగానే ఇవాళ తెలంగాణ మరి వ్యాప్తంగా కూడా ఎరకల జాతి అంతా ఐక్యం చేసుకొని ఇలా ప్రభుత్వంతో కొట్లాడి ప్రభుత్వంతో పోరాటం చేసి ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుల కోసం పోరాడుతూనే ఇలా ప్రభుత్వాలను మెడలు వంచి హైదరాబాద్ కేంద్రంగా ఒక ఏకలవ్య భవనం కూడా మనం నిర్మించుకున్నాం. అదే కాదు, ఇలా ఆదివాసులు అంటే బాబు ఆదివాసులు అంటే ఓన్లీ ఎరకలని కాదు, ఆదివాసులన్నా గిరిజనులన్నా అలా ముప్పై మూడు తెగలు ఉన్నాయి. అందులో ఎరకల, లంబాడ, కోయ, గోండు, చెంచు, నాయకపోడు, మన్నెవారు, కొండరెడ్డి, కొండకాపు, అలానే ఇటువంటి కులాలన్నీ కూడా ఈ యొక్క ముప్పై మూడు తెగలలో ఉన్నటువంటి తెగలుగానే ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వాలు ఏం ఆలోచిస్తున్నాయి? ఇలా ప్రభుత్వాలు ఇలా ఆదిలాబాద్ నుంచి వెళ్ళి ఇలా ఖమ్మము, కొత్తగూడెం వరకు ఏం ఆలోచిస్తున్నారు? ఏజెన్సీ ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులు కోయ, గోండు, నాయకం అటువంటి తెగలు గుర్తించి ఇవాళ మొత్తము వాళ్ళకే ప్రభుత్వాలు అన్ని రకాలుగా మరి బెనిఫిట్స్ కానీ అన్ని రకాలుగా బడ్జెట్ కానీ ఇచ్చేటువంటి పరిస్థితి రాజకీయ నాయకులు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలా ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారా అంటే ఇలా కోయ, గోండు, లంబడోలు తప్ప మిగతా వాళ్ళు లేరు. ఇలా ఎందుకు ఎరకలు వెనకబడి ఉన్నారంటే ఇలా విద్యాపరంగా, ఉద్యోగ పరంగా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళు లేరు కాబట్టి ఈ రోజు ఈ జాతి వెనుకబడి అని చెప్పేసి మన అందరం గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి హక్కుల కోసమే మన సంఘాలు పెట్టుకోవాలి. ఇటువంటి హక్కుల కోసమే మరి అందరం కూడా పోరాటం చేయాలి. ఇలా పోరాడింది మరి పోయేది భాష హక్కులు తప్ప ఇక వేరేం లేదు. ఖచ్చితంగా దేనికైనా సిద్ధంగా ఉండి మనం పోరాటం చేస్తే తప్ప మన హక్కులు రావు. హక్కుల కోసమే మనం అందరం పోరాడతాం. దానికి అనుగుణంగానే ఈరోజు శివలాల్ మహారాజు లంబలో ఉన్న పే లంబాడ తెగ వాళ్ళకి వాళ్ళు మొత్తం జిల్లాల వారిగా మరి ఒక్కొక్క కోటి రూపాయలు ఇచ్చి ప్రభుత్వం వాళ్ళకు అన్ని అండదండగాలు ఇస్తా ఉన్నది. ఇలా సమ్మక్క సారక్కకు ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి ఎంతో అండగా ప్రభుత్వాలు చూస్తా ఉన్నాయి. ఇలా కుమరం భీంకు ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకు అన్ని రకాలుగా బడ్జెట్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా మా జాతి ఏం చేసింది? ఇలా ప్రపంచంలోనే దేవతలకు ఉన్నటువంటి ఎరకల నాంచారమ్మ మా కుల దేవత, అటువంటి కుల దేవతను ఎందుకు గుర్తించి చెప్పేసి ప్రభుత్వాన్ని నిలిచినటువంటి సందర్భంలో ఇవాళ అది మన పిల్లేపల్లిలో కూడా మరి ప్రభుత్వము మరి నాంచారమ్మ గుడి నిర్మాణం కోసం, జాతర కోసము ప్రభుత్వమే అధికారికంగా ఐదు లక్షల రూపాయలు సాధించినటువంటి పరిస్థితి కూడా మన జాతికి ఉన్నది. అదే కాదు, ఇలా ఓరుగల్ రాజ్యంలో, ఇలా ఓరుగా ఓరుగల్ ప్రాంతంలో కాకతీయ రాజులు కాకతీయ రాజులు కాకతీయ రాజులు ఎరకల నాంచారమ్మని, ఎరకల జాతిని గుర్తించి రామప్ప గుడి పక్కన ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే ఎరకల నాంచారం పంచగూడ దేవాలయాన్ని కట్టిస్తే, నిర్మిస్తే దుర్మార్గులు దుర్మార్గులు, అగ్రకులవాదులు, బ్రాహ్మణవాదులు ఆ గుడిని మొత్తం కూలగొట్టి ఒక ఎరకల అనే పేరు ఉందని చెప్పేసి కూలగొట్టి శిల్పాలు, కళాఖండాలు, విగ్రహాలు మొత్తం కూలగొట్టి నిర్మించినటువంటి చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర కూడా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం ప్రభుత్వానికి గట్టిగా నివేదించినటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉన్నది. రెండు వేల పదిహేడు నుంచి వెళ్ళి రామప్ప దేవాలయానికి ధీటుగా ఎరకల నాంచారమ్మ జాతరను ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ పరం రోజు ఎరకల నాంచారమ్మ జాతర కూడా మనం ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాల్లో మనం ముందున్నాం. ఇలా రాబోయే ఎన్నికలలో కూడా ఇలా ఎరకల జాతికి రాజకీయ అవకాశం లేకపోతే ఇలా రాజకీయ పార్టీలు కూడా ఇంటికి రానికున్నటువంటి పరిస్థితి కూడా మన సంఘం తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలా వార్డు మెంబర్ నుంచి వెళ్ళి ఇలా మొత్తము మంత్రి దాకా లంబడోళ్ళు, కోయలు, గోండోళ్ళు ఉన్నారు. మేమే పాపం చేసినాం,
ఇలా అటన నుంచి ఐఏఎస్ వరకు కూడా లంబడా కోయ గోండు వాళ్ళు ఉన్నారు. మేమేం పాపం చేసినాం? బాబాసాహెబ్ ఇచ్చినటువంటి అంబేద్కర్ యొక్క హక్కులు ఏమైపోయినాయి? రాజ్యాంగ హక్కులు ఏమైపోయినాయి? నీ ఒక్క సొత్తా మాకు లేదా? మరి మాకు ఎందుకు ఇస్తలేరు? ఈ ప్రభుత్వాన్ని పడినటువంటి ముఖ్యమంత్రులని, రాజకీయ నాయకులని, మంత్రులకు సొయ్యలని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. ఏ మేము ఏ తప్పు చేసినాం? ప్రతి ప్రతి మా జాతి ఇంటి పన్ను కడతా ఉన్నది, కరెంటు బిల్లు కడతా ఉన్నది, బట్టలు కొంటా ఉంది, బంగారం కొంటా ఉన్నది, భూమి కిస్తు కడతా ఉన్నది. అన్ని రకాలుగా కట్టినటువంటి శిస్తులలో జిఎస్టీ రూపంగా నీ ప్రభుత్వ కళలో నా డబ్బులు పోతా ఉన్నాయి, నా వాటా అని చెప్పిన.
తెల్కపల్లిలో ఏకలవ్య విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. మన పెద్దలు ఇప్పటి వరకు మనకు కావాల్సిన సమస్యల మీద అందరూ చెప్పడం జరిగింది. ఇంకా అదే విషయం చెప్పి మీ టైం వృధా చేయడం నాకు మంచిగా అనిపించేది. మనము ఎదగాలంటే ఏ విధంగా ఉండాలంటే, ఒక నేను చిన్నప్పటి నుంచి నేను పుట్టి పెరిగిన ఊరు సంగతి నేను చెప్తాను. నేను నేను ఉండేది సికింద్రాబాద్ పికెట్ల. మా దగ్గర ఆ బస్తీ పంతొమ్మిది వందల ముప్పై రెండులో స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి ఆనాటి ఒక యాభై మంది పెద్ద మనుషులు ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఎప్పుడు పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఆ రోజు నెలకు చారణ రూపాయి లెక్క చిట్టీలు వేసుకొని దాని ద్వారా మా కులాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అక్కడ యాభై ఇండ్లు ఇప్పుడు మూడు వందల యాభై ఇండ్లు అయినాయి. ఆడ చారాన పావల పావల అంటారు మా కురు భాషకు. అనా ఇప్పుడు నంగ సంఘం కోరు దగ్గర దగ్గర మూడు కోట్ల రూపాయలు ఇక్కిం. అది ఎందుకు ఇక్కిం పైసలు అడిగే ఆ సంఘం ఆ బెరుమంతులు ఆ రోజు ఆ నిర్ణయం తెంచింది కాబట్టి ఆ నిర్ణయం పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి ఇప్పటిదాకా అది చెక్కి చెదరిలా. ఇప్పుడు నాకు సంఘానికి మాకు ఏదైనా ఆదాయం అడిగే దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయల ఆదాయం మనకు సంఘంకు కమిషన్ త్రీ పర్సెంట్ కమిషన్ అడిగే ನಂಗೆ ఆట ఎంచేయడికే నంబరు మాదం సంపాదించిండు చిట్టీలు బేలు మొక్కుతుందని పొడుకు నంగులు దాట అనేక ఆ చిట్టీలు నాకు సంఘం కూడా పొడుకు దగ్గర దగ్గర మాకు కోటి రూపాయలు చిట్టీలకు మాట ఆ మూడు మూడు పర్సెంట్ కమిషన్ అనేది సంఘం కూడా ఇచ్చుడుకు అన్న చదువులకు ఊట్లకు అద్దరు అన్న డెవలప్మెంట్ అయ్యి అన్న వందకే నమ్మకి ఎలక్షన్కు వారకం ఎమ్మెల్యేలు ఎంపీలు కుడిపికిక్కు తింపికిక్కు వారకం నంగే అన్న సేవాటు నంగ ఊటుకోరే సంఘం కోర మీటింగ్ ఇచ్చిట్టు అది అయిపించి అతుకు ఆ ఎలక్షన్ ఖర్చులు ఏదైనా ఇక్కడ సంఘం నుంచి కొడుతూ నంగురు ఓట్లు ఓటు అన్న గెలిపికకు అప్పుడు అంచే కదా అది గెల ఎలక్ట్ అయినాక నవ్వు వస్తికారాకు నేను కెదపానాదని కేకా కాదు. నంగే సంఘం నుంచి ఎప్పుడైనా పోటీకే ఎమ్మెల్యే ఉట్టుకోరు కానీ ఎంపీ ఉట్టుకోరు కానీ ఏదైనా ఇందుకే నంగే వందికి రండికే ఫస్ట్ అక్కడ పక్కన పంపించి నంగ నొక్కలు పెట్టి నంగలతో వాసత్తే కాదు. ఈయన నంబర్ ఐక్యమత్యం ఎందుకనే నంబర్ పనులు చేసింది కాకు. ఇప్పుడు నింగ మీ తుర్కపల్లి కొరవి ఏం చేయదండికే నీకు అందరు కలిసి వాచే తెగిండు నింగే పరాయి మొక్కలు దాటి చిట్టులు పూడకుండా నింగ చిట్టులు నింగనే పోటుండు నింగ పర్సంటేజ్ మూడు పర్సెంట్ సంఘం కొర వచ్చేయండు నింగ గుంటలకు నల్ల బాట కెప్పించనికే తప్పకుండా నింగ గుంటలు నల్ల చదిగాము నల్ల బాట కొర పుక్కము. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేయదండు నా నీకు అందరికీ రిక్వెస్ట్ చేయగిరే. నంగే ఇప్పుడు ఉద్యోగ సంఘం నుంచి చేయగిరాం దగ్గర దగ్గర నేను ఇప్పుడు నేను ఇప్పుడు హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ ఆఫీసర్గా మొన్ననే రిటైర్మెంట్ అయ్యాను. కస్టమ్స్ ఆఫీసర్గా బయటికి ఇక్కడి నుంచి బయటికి పోయేటోళ్ళు బయట నుంచి ఇండియాకి వచ్చేవాళ్ళని చెక్ చేయడం జరుగుతుంది అనమాట మా డిపార్ట్మెంట్. కాబట్టి మనకి ఎప్పుడే కానీ ఏముంటుందంటే మనం బలంగా ఉండాలా, ఐక్యంగా ఉండాలా. బలం ఐక్యతంగా ఉంటేనే మనకు అన్నీ జరుగుతూ ఉంటుంది. నేను ఎందుకు రాబోయే, నాకు రిజర్వేషన్ ఉంది, నేను టెన్త్ క్లాస్ పాస్ అయితే డిగ్రీ పాస్ అయితే నాకు ఉద్యోగం వస్తుందంటే అది ఈ కాలంలో సాధ్యమయ్యే పనే కాదు. ఇది ప్రపంచంలో ఎప్పుడైతే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయినో ప్రపంచ బ్యాంకు తోటి టైప్ అయిపోయింది ఇండియా. ప్రపంచ బ్యాంకు ఏం చేస్తుందంటే మీ ఇండియాలో మేము పెట్టుబడులు పెట్టాలంటే మీ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ మేము చెప్పినట్టు ఉండాలా అని చెప్పి వాళ్ళకు తీర్మానం చేసుకోరు. అప్పుడే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఇప్పుడు పివి నరసింహారావు అయినప్పుడు అప్పుడే ఉద్యోగాలు అన్నీ పోయినాయి. ప్రపంచ బ్యాంక్ ఎప్పుడైనా ఏ ప్రభుత్వానికైనా అప్పు ఇస్తే దానికి ఒక రైట్స్ పెడుతుంది, గైడ్ లైన్స్, నువ్వు ఈ విధంగా ఉంటేనే మీకు అప్పిస్తాం అన్నట్టుగా. అందుకే మనం ఏం చేయాలంటే ఎప్పుడైతే చదువుకుంటామో మన ఇంట్లో ఉంటే మన పిల్లలు చదువుకోరు, అమ్మ నాయన గౌరవం బాగా ఎక్కువ ఉంటుంది. కంపల్సరీగా వాళ్ళని రెసిడెన్సెస్లో ఉసుకులేసి మినిమం ఒక ఇరవై సంవత్సరాల దాకా వాళ్ళకి చదువు మీదనే కాన్సెప్ట్ చేయాలి. వాళ్ళు చదువుకోవాలంటే ఏం చేయాలా, మనం బి మన ఇంట్లో వాతావరణం బి కరెక్ట్గా ఉండాలి. మనం తాగుకంట తినకంట ఉండి అది చదువుకోవాలంటే మన మాటలు మాట్లాడిందే వాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి మన ఇళ్ళల్లో బి అటువంటి ఆలోచన ఉండొద్దు. పిల్లలు బాగా చదువుకోవాలంటే మనం దానికి దూరంగా ఉండాలి. ఇప్పుడు ఊర్లో మద్యం షాప్ ఎందుకు దూరం పెడతారు?
ఎవరిని తెలవకుండా తాగి ఇంట్లో పోయి పండుకుంటాడుగా పెడతారు. మనం ఏం చేస్తాం, షాపులోకి వెళ్ళి తెచ్చుకొని ఇంట్లో ఊరుకొని అంగళ్ళగా పెట్టుకొని తాగాడ తినకంటుంటాం. మన పిల్లలకు మనకు అది నేచర్ నేర్పించేస్తుంది అనమాట. అరే మా ఇంట్లో మా నాయన తాగుతాడు, మా అమ్మ తాగుతాడు, నేను తాగితే ఏం తప్పైందిరా అన్నట్టుగా మన ఆలోచనకి అట్టే వస్తుంది. కాబట్టి ఈరోజు మేము మీకు వచ్చినాం కాబట్టి మేము మీకు ఒకటి చెప్తున్నాము, ఇకపైననన్నా మీరు తాగేది తినేది మీ పిల్లలకు కనిపించకుండా దూరంగా పెట్టి మీ పిల్లల్ని బాగా చదివించాలని చెప్పి కోరుకుంటూ, నాకు ఈరోజు ఇక్కడ విగ్రహం ఉంది, ఇనాగ్రేషన్ మీరు రావాలని చెప్పి మల్లేష్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడైతే సంక్రాంతి కాబట్టి అందరికీ పండుగల బిజీ ఉంటుంది. నా నేను నా కులంలో పుట్టినా కాబట్టి నా కులంలో పిల్లలు పెరిగే పిల్లలు బాగుపడాలని చెప్పి నేను అవన్నీ ఇడిసబెట్టుకొని మీ దాకా మా మిత్రులందరినీ కలుపుకొని వీడి దాకా రావడం జరిగింది. మీరు బి మా ఆలోచన ఆచరించి రేపటి నుంచి ఆ ప్రయాణంలో మీరు ముందుంటారని చెప్పి కోరుకుంటూ, మళ్ళా వచ్చే సంవత్సరం వస్తే మేము ఈ విధంగా ఉన్నామని చెప్పి చెప్తే నేను బి సంతోషపడతా. మిగతా జిల్లాలకు పోయినప్పుడు ఈ ఊర్లో మేము మాట్లాడినాము, ఆ ఊరి పిల్లలు మన వాళ్ళు ఈ విధంగా తయారయ్యారు కాబట్టి మీ ఊర్లో మీరు ఈ విధంగా తయారు కావడం చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మనం ఒక మెసేజ్ పంపాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
మహాభారత చరిత్రలో సువర్ణ.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలు, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలు. జై నాంచారమ్మ. నా పేరు కోనేటి నరసింహ, తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు. తెల్కపల్లి గ్రామం ఎరకల సంఘాల ఆధ్వర్యంలో ఏకలవ్య విగ్రహ ఆవిష్కరణ చేసిన సందర్భంగా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర కమిటీ తరపు నుంచి ఆ కమిటీకి ముందుగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మన ఎరకల ప్రజలు మన మన ఏకలవ్య గురువు లాంటి వారిని తెలుసుకొని విగ్రహ ఆవిష్కరించడం ఈ కమిటీ గొప్ప విజయం విజయం సాధించిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం ఆధ్వర్యంలో వివిధ మండలాలు, వివిధ గ్రామాలు చైతన్యవంతులు కావాలంటే ఎరకల ప్రజలు ముందుగా ఎరకల నాయకులు కానీ ఎరకల ప్రజలు కానీ మన విద్యార్థులు పూర్తిగా చదివించాలని చెప్పేసి మీ రాష్ట్ర కమిటీ నుంచి తీర్పునిస్తున్నాం. ఎందుకంటే మనకు చదువు వచ్చినప్పుడే మనం చైతన్యవంతులు అవుతాం. చైతన్యవంతులు అయినప్పుడే రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా మనం డెవలప్ అవుతాం. ఎందుకని నేను వచ్చిన కానీ చిన్న విషయం గమనిస్తున్నా, పంతులు ఆ సార్ ఎక్కడో ఫస్ట్ మాట్లాడిన టీచరు ఆయన ఏకలవ్య విగ్రహం గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. ఆయన బాధలు చెప్పలే, కానీ అక్క మాత్రం వాళ్ళ కుటుంబ బాధలు చదువుకుంటే ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పేసి అక్క మాత్రం చెప్తుంటే అన్న మాత్రం కన్నీళ్ళు వచ్చినాయి. అంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారనే విషయం అక్క చెప్తుంటే అన్న ఏడుస్తుండు. చలి అది చలించిపోయినా కానీ ప్రతి ఒక్క ఇంటిని ఇంటిలోని పిల్లలు చదివించుకోవాలని చెప్పేసి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం తరపు నుంచి నేను మా ఎరకల ప్రజలకు పిలుపునిస్తున్నా. అదేవిధంగా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం ఎప్పుడు మీ తోటే ఉంటుంది, మీ ఎమ్మటే ఉంటుంది, మీ గ్రామాలలో ఉంటుంది, విలేజ్లలో ఉంటుంది, మీ మండలాల పండు ఉంటుంది అని చెప్పేసి మీ రాష్ట్ర కమిటీ నుంచి తెలియపరుస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, సభాధ్యక్షులకు మేము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.